Hi, welcome to Gowri vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను అనుకుంటున్నారా? అగో ఊరు నుంచి మా అన్నయ్య వచ్చారు. యాక్చువల్గా అన్నయ్య అంటే చిన్నమ్మ వాళ్ళ కొడుకండి. మా ఇద్దరి మధ్య చా బాండింగ్ చాలా బాగుంటుందండి. సొంత అన్న చెల్లెల్లా మేము మాట్లాడుకుంటాం. ఇక అన్నయ్య నేను ఇద్దరం జోకులు వేసుకొని మాట్లాడుకుని ఇంకా ఊర్లో విషయాలన్నీ చెప్పుకొని జోకులు వేసుకొని చాలాసేపు మేము మాట్లాడుకున్నామండి. ఇక మాట్లాడితే టైమే సరిపోదు, ఇంకా అంతసేపు మేము మాట్లాడుకున్నాం. ఈ లోపేమో అన్నయ్యకి కాల్ వచ్చింది. అన్నయ్య ఏమో తన ఫోన్ మాట్లాడుకుంటున్నారు. నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసానండి. Chicken curry ప్రిపేర్ చేద్దామని కిచెన్లోకి వచ్చేసాను. నేను ఇక చికెన్ కర్రీకి సంబంధించిన గ్రేవీ రెడీ చేసుకోవాలి కదా, అందుకోసమని ఆనియన్ మసాలాలు అన్నీ వేసేసుకొని ఇక చికెన్ గ్రేవీకి మొత్తం మసాలా ముద్ద అంతా కూడా మిక్సీ పట్టుకున్నానండి.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇక చూడండి ఎంత మంచిగా వచ్చిందో కదా. ఇక మిక్సీ పెట్టిన మసాలా ముద్ద పక్కన పెట్టుకున్నా. ఇక
మా అన్నయ్య వచ్చాడు. అన్నయ్య.
నేను చికెన్ ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. కర్రీ చేసే ముందే ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే చికెన్ చాలా టేస్ట్గా క్రిస్పీగా కూడా ఉంటుంది. అందుకనే ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇక బాండీలో మసాలా ముద్ద వేయించుకుంటున్నానండి. మసాలా ముద్ద బాగా ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుందండి చికెన్. మసాలా మొత్తం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. మనకి బాగా ఆనియన్ పేస్ట్ మంచిగా వేగాలంటే కాసేపు మూత పెట్టి మగ్గబెట్టుకోవాలండి కాసేపు. అది మగ్గుతూ ఉండగా ఈ లోపు నేను ఇక బిర్యానీకి సంబంధించిన సామాన్లు కూడా చికెన్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని ఇలా దంచి పెట్టుకున్నాను. దంచి పెట్టుకున్న సామాన్లకి నేను చికెన్ గ్రేవీలోకి వేసు చికెన్ గ్రేవీలోకి వేసుకుంటున్నానండి. ఇక ఎందుకంటే ఇలా వేసుకుంటే చికెన్ మన గ్రేవీ కర్రీ చాలా టేస్ట్గా స్పైసీగా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా కూడా ఉంటుంది మనకి. తర్వాత ఇక వేగిన గ్రేవీలోకి నేను చికెన్ పీస్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నా కదా, ఆ పీసులు వేసుకుంటున్నానండి. ఇక ఇలా పీసెస్ మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. చూసారా, మనకి ఇలా మనం ముందే చికెన్ ఫ్రై చేసుకొని పెట్టుకుంటే చికెన్ కూడా మనకి కలర్ఫుల్గా ఎంత మంచిగా వస్తుందండి. ఎందుకంటే అదే పచ్చిది డైరెక్ట్ వేసామనుకో అంత టేస్ట్ ఉండదు, అంత మంచిగా అనిపించదు. మనం ఇలా ముందు చికెన్ ఫ్రై చేసుకుంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇలా ఈ విధంగా ఎలా ఉంటుంది అనేది మీకు కూడా తెలుస్తుంది. మనకి పీసెస్ తినేటప్పుడు కూడా చాలా మంచిగా బాగుంటుంది. పీసెస్ తినేటప్పుడు కూడా చాలా మెత్తగా భలే చాలా బాగా వస్తుందండి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా కనిపిస్తుందో మీకు. ఒకసారి ట్రై చేసి మీరు కూడా చూడండి, కామెంట్స్లో చెప్పండి. ఇక మనం ఇక అంతా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ అలాగే వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలండి మొత్తం. తర్వాత ఇక మనం ఫస్ట్ దంచి పెట్టుకున్న ఉన్నాయి కదండి బిర్యానీ మస మసాలాలు, అవి కూడా వేసుకొని తర్వాత ఇక మనం రుచికి తగినంత చిల్లీ పౌడర్ వేసుకోవాలి. చిల్లీ పౌడర్ వేసుకుంటే ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కారం పొడి ఎక్కువ వేసుకుంటేనే స్పైసీగా బాగుంటుంది చికెన్కి. ఇక మొత్తం అన్నీ కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి, అట్లా మిక్స్ చేసుకోవాలి మొత్తం అన్నీ మంచిగా. ఇక ఇది హోమ్ మేడ్ మసాలా అండి, నేనే ప్రిపేర్ చేసుకున్నా. ఇక లాస్ట్లో ఇక మసాలా పౌడర్ కూడా ఒక టూ స్పూన్స్ వేసుకున్నా. ఇక మొత్తం టోటల్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిపోయిన తర్వాత ఇక మనం కర్రీకి తగినట్టు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇక అంతే. చూసారా, స్పైసీ గ్రేవీ గ్రేవీగా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. ఎంత కలర్ఫుల్గా వచ్చిందంటే మనం కారం ఎక్కువ వేసుకుంటేనే ఇంత కలర్ఫుల్గా స్పైసీగా కూడా ఉంటుంది, బాగుంటుంది. అలానే మరీ కారం ఎక్కువ కూడా వేసుకోవద్దు. నెక్స్ట్ ఇక గారెలకి ప్రిపేర్ చేసుకుందామని చెప్పి పప్పు నానబెట్టుకున్నా. ఇక పప్పుని గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. గారెల కోసం ఆయిల్ వేసుకున్నాను. ఇక ఇప్పుడు గారెలు చేస్తాను చూడండి. గారెలు అయితే చాలా బాగా వచ్చాయి కదండి, గోల్డెన్ కలర్లో చాలా క్రిస్పీగా వచ్చాయి కదా.
సార్, ఇక్కడ గన్ అవసరం లేదు.
ఏంటి మా చెల్లి గారెలు చేసింది.
నేనెవ్వడిని నమ్మను.
వావ్, సూపర్గా ఉన్నాయి.
తిని ఫస్ట్ తిని చూసి చెప్పురా ఎలా ఉన్నాయో. టేస్ట్ చూసి చెప్పు.
నాకు ఒక డౌట్. ఇప్పుడు నా బ్రెయిన్ ఖాళీ.
తిను మన ఇద్దరండి ఆంటీ గారు
ఎలా ఉన్నాయండి గారెలు?
సూపర్ ఉన్నాయి, బాగున్నాయి.
బాగున్నాయా?
ఎలా చేసినావు, ఏం చేసినావు, బాగుంది.
మంచి కాంప్లిమెంట్ ఇచ్చారండి. దీంతో ఇక ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching. Please like, share, subscribe, comment. Okay, bye అండి. నెక్స్ట్ వీడియోస్లో కలుద్దాం.